హాయ్ అండి, ఇవేంటో తెలుసు కదా, చాలామందికి తెలుసు అలసందలు. ఇవైతే 2-3 రకాలు దొరుకుతాయి మనకి. ఇవైతే ఎర్ర అలసందలండి. వీటితోటి మధ్యాహ్నానికి చక్కగా చారు పెట్టుకోవచ్చు, ఈవినింగ్ స్నాక్ కూడా చేసుకోవచ్చు ఒకేసారి. అది ఎలాగనేది రెండు కూడా దీంట్లో చూపిస్తానండి. 3 to 4 hours ముందుగానే నానబెట్టుకున్నామంటే తొందరగా ఉడికిపోతాయి. నేనైతే నైట్కే నానబెట్టేశాను, ఉదయంకి చక్కగా నానిపోయాయి. ఉడికేది కూడా తొందరగా ఉడికిపోతాయి. ఇలా ప్రెస్ చేస్తే నలిగేటట్టు ఉడికితే చాలండి. మనం కుక్కర్లో అయినా పెట్టుకోవచ్చు, లేదంటే విడిగా అయినా ఉడకపెట్టేసుకోవచ్చు. ఈ వాటర్ తోటైతే చారు పెట్టేసుకోవచ్చు అండి. అలసంద చారు చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడు చేసుకునే చారు, పప్పు చారు ఇలాంటివి కాకుండా దీంతో ఒకసారి ట్రై చేయండి. చాలా టేస్టీ ఇంకా హెల్దీగా కూడా ఉంటుంది. మనం ఉంచుకున్నాం కదా, దాంట్లో కొద్దిగా చింతపండు వేసి పక్కన నానబెట్టేసుకుందాము. ఈలోపు అయితే పోపు వేసేసుకుందామండి. కొద్దిగా నూనె వేసుకొని పోపు దినుసులు, కరివేపాకు, కొంచెం వెల్లుల్లి కూడా వేసుకొని అలా వేయించేసుకొని దీంట్లో పచ్చిమిర్చి, టమోటో ఇంకా ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అవ్వాలి. దీంట్లో కావాలంటే కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవచ్చండి. ఇంగువ వాడుకునే వాళ్ళు పోపులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకున్నారంటే మంచి స్మెల్ వస్తుంది. మూత పెట్టి ఒక్క 2 నిమిషాలు కానీ మగ్గించుకున్నామంటే టమాటో, ఉల్లిపాయ కూడా చక్కగా మగ్గిపోతాయి. ఈలోపు ఏంటంటే ఇది వడకట్టుకున్నాం కదా మనం, వాటర్ పక్కకు తీసేసుకొని కొద్దిగా ఈ ఉడికిన వీటిని మిక్సీలో వేసేసుకుందాము. కొంచెం మనం అలసందలు నీళ్లు తీసి పెట్టాం కదా, ఆ నీళ్ళే కొంచెం వేసుకొని మెత్తగా చట్నీలా చేసేసుకోవాలి. పేస్ట్ లాగా వచ్చేసేయాలండి. ఇది ఎక్కువ వేయక్కర్లేదు, ఒక గుప్పిడి వేసుకుంటే సరిపోతుంది. మనం తీసి పెట్టుకున్నాం కదా, దాంట్లో చింతపండు వేసి బాగా నలిపేసుకొని వడకట్టే పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ పేస్ట్ ఉంది కదా, ఈ పేస్ట్ని కూడా ఈ వాటర్లో వేసి కలిపేసుకోవాలి. మనం వేరే వాటర్ వేయాల్సిన పని లేదండి, ఈ నీళ్ళే సరిపోతాయి. దీంట్లో కొద్దిగా ఉప్పు, కొంచెం పసుపు, కొద్దిగా సాంబార్ పొడి, కొంచెం అంటే కొంచెం కారం, దీంట్లో కొద్దిగా బెల్లం వేస్తే కూడా చాలా బాగుంటుంది. నేనైతే కొంచెం కలకండ పొడి వేస్తున్నాను. బెల్లం వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. చాలామంది అలసందలు అంటే చాలు గుగ్గిళ్ళు ఒకటే చేస్తారు. అలా కాకుండా ఈసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మనకు కొద్దిగా పలచగా కావాలంటే కొంచెం నీళ్లు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం పోపు పెట్టేసుకున్నాం కదా, టమోటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ, ఇదంతా తీసి ఇందులో వేసేసుకొని బాగా మనం సాంబార్ ఉడికించుకుంటాం కదా, అలా ఉడికించుకుంటే సరిపోతుంది. మనకి తొందరగా కూడా అయిపోతుందండి ఇదైతే.
ఉడికించుకోవడమే దీన్ని.
ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇప్పుడైతే ఈవినింగ్ స్నాక్ కోసం చాట్ అయితే చేస్తున్నానండి. మనం ఉడికించుకున్నాం కదా అలసందల్ని, వీటిల్లో కొంచెం కట్ చేసుకున్న టమాటో సన్నగా కట్ చేసుకోవాలండి ఏవైనా సరే. క్యారెట్, టమాటో, ఉల్లిపాయ చక్కగా సన్నగా కట్ చేసుకొని క్యారెట్ని అయితే తురుము పట్టేసుకొని వేసేసుకోవాలి. 5 నిమిషాల్లో మనము ఈ స్నాక్ అయితే రెడీ చేయొచ్చు. దీంట్లోనే కొద్దిగా సాల్టు, కొంచెం అంటే కొంచెం కారము, కొద్దిగా గరం మసాలా పొడి, కొంచెం నిమ్మరసం, కొద్దిగా అంటే కొద్దిగా నెయ్యి కూడా వేసుకొని చక్కగా కలిపేసుకున్నామంటే 5 నిమిషాల్లో టేస్టీగా ఇంకా హెల్దీగా కూడా స్నాక్ అనేది రెడీ అయిపోతుంది.